Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి ఫారం కోడి అయితే చేసి కర్రీ అయితే చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఎంతో ఈజీగా అయిపోతుందండి. ఈ కూర అయితే ఉడకదు కదా, ఎంత సింపుల్గా మెత్తగా ఉడుకుతుందండి. నేను చెప్పిన విధంగా వండారనుకోండి అంత చక్కగా ఉంటుంది కూర, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ముందుగా అయితే నేను చికెన్ అయితే శుభ్రం చేసుకుని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా కట్ చేసుకున్నాను. దీంట్లోకి వేయడానికి అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు, పసుపు, కారం కూడా పెట్టుకున్నానండి పక్కనే. ముందుగా అయితే మనం కుక్కర్లో వేసుకోవాలి చికెన్ అంతా. దీంట్లో సరిపడినంత కారం కూడా వేసుకోవాలండి. టేస్ట్కి సరిపడగా సాల్టు, పసుపు కూడా వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి తగినంత. కర్రీకి సరిపడగా ఆయిల్ కూడా వేస్తున్నానండి. వేసుకున్న తర్వాత అయితే మనం ముక్కలన్నిటికి పట్టించుకోవాలి. ఉప్పు, కారం, పసుపు మొత్తం అంతా మ్యాగ్నేట్ చేసుకోవాలండి. ఈ లోపలైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్కి కానీ ఫస్ట్ టైం వచ్చారా, ఫస్ట్ టైం వస్తే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇదైతే మ్యాగ్నేట్ చేసుకున్నాను కదా, ఇప్పుడైతే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా వేసేసుకోవాలండి. ఇవి కూడా వేసుకుని మొత్తం కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత అయితే మనం ఒక కొంచెం వాటర్ అయితే వేసుకోవాలండి, ఎక్కువ వేయకూడదు. ఆల్రెడీ చికెన్లో నుంచి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ ఈ వాటర్తో మనకి సరిపోతుంది. మనం అయితే ఎక్కువ వేయకూడదు వాటర్ అయితే. మొత్తం కలిపేసుకున్నానండి. ఇప్పుడైతే దీంట్లో వాటర్ వేస్తున్నాను చూడండి. మనకు తెలుస్తుందండి వాటర్ ఎంత వేసుకోవాలో, కొంచెమే వేసుకోవాలి. ఎక్కువైతే వేసుకున్నాం అనుకోండి మళ్ళీ పొంగిపోతుంది. చికెన్లో నుంచి ఆల్రెడీ వాటర్ వస్తుంది కదా. అంతేనండి. దీంట్లో మసాలా అయితే వేస్తున్నాను. ఒక చెక్క ఆకు, బిర్యానీ ఆకు అయితే వేస్తున్నానండి. అలాగే యాలకులు కూడా, లవంగాలు కూడా వేసుకున్నాను. మూత అయితే పెట్టేసి ఒక 12 విజిల్స్ అయితే రానివ్వాలండి. విజిల్స్ అయితే అయిపోయినాయి, ఆవిరి కూడా పోయింది. మూత అయితే తీస్తున్నాను చూడండి. చికెన్ అయితే చాలా బాగా కుక్ అయ్యిందండి. ఇప్పుడైతే మనం మరి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. గిన్నెలో అయితే వేసేసుకుంటున్నానండి.
స్టవ్ అయితే వెలిగించి మళ్ళీ స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాము. కర్రీ ఉడుకుతుంది కదా, దీంట్లో ఒక మసాలా అయితే చూపిస్తాను చూడండి. ఈ మసాలా అంతా అయితే మనం మిక్సీ పట్టుకోవాలి. పట్టుకుని అయితే మనం మిక్సీ అయితే పట్టేసుకున్నానండి. ఇప్పుడైతే దీంట్లో ఒక మసాలా అయితే వేసేసుకోవాలి. ఈ మసాలా వేసుకున్నందుకైతే మనకి గ్రేవీతో చాలా బాగుంటుందండి కర్రీ అయితేనే. ఇప్పుడైతే మసాలా వేస్తున్నాను కదా, మనకు తగినంత మసాలా అయితే వేసేసుకోవాలి. వేసుకుని అయితే సిమ్లో పెట్టుకుని 10 నిమిషాలు ఉడకనివ్వాలండి. ఇంకంతే ఫ్రెండ్స్, కూర అయితే అయిపోయినట్టే. 10 నిమిషాలు ఉడికిన తర్వాత ఆ స్కిప్ అయితే తీసాను కానీ మిస్ అయిపోయిందండి వీడియో అయితే, ఏమీ అనుకోకండి ప్లీజ్. నేను ఎంత ట్రై చేసినా ఎంత వెతికినా సరే కనిపించలేదు. మొత్తం అయితే కలిపేసుకుంటున్నాను. లాస్ట్లో చూపించలేనందుకు నన్ను అయితే క్షమించండి ప్లీజ్, ఏమనుకోకండి. మళ్ళీ మంచి రెసిపీతో కలుస్తాను. Bye friends.